ఈ పెన్షన్ల పండుగ రేపు ఆదివారం కావడం వల్ల ముప్పై ఒకటో తారీఖు రోజు శనివారమే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పంపిణీ చేయడం జరుగుతుంది ఎన్డీఏ కుటుంబించిన హామీ నెరవేర్చేదారులకు భాగంగానే పద్నాలుగులో మనం చూస్తే రాష్ట్ర విభజన జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఆ రోజు రెండు వందల రూపాయలను పెన్షన్ రూపాయలు చేయటం దాని తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి అది రెండు వేల రూపాయలు పెన్షన్ చేయటం తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మూడు వేలు చేస్తామని చెప్పి ఒకేసారి చేయకుండా సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు ఇచ్చిన జరిగింది సో దానిలో భాగంగా మొట్టమొదటి గెలకి వచ్చిన తర్వాత ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచే దాన్ని అమల్లో తీసుకొచ్చి మొట్టమొదటి నెలలో మరి ఐదు రోజుల పిలియవడం జరిగింది అప్పటి నుంచి కొద్ది నెలలు కూడా నాలుగు రోజులు పెంచుకోవడం జరిగింది గత ఐదు సంవత్సరాల వైసీపీ పరిపాలనలో అస్తవ్యస్తమైన ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థని ప్రాంతమైన తీసుకొచ్చి ఈరోజు అభివృద్ధి అనేది ఎక్కడా లేకుండా మనం చూస్తే రోడ్స్ దగ్గర నుంచి ఎక్కడ గ్రామీణ వ్యవస్థమైన పరిస్థితుల్లో తెచ్చిన లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఏం చేసరికి తెలియని పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రం ఉంది దాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అధికంగా భారతీయ జనతా పార్టీ అందరం కూటమిలో కూడా ఈరోజు ఈ ప్రభుత్వాన్ని సమర్థవంతమూ తీసుకెళ్తూ గతంలో జరిగిన పొరపాట్లని సరి మరలా పేదవాడికి న్యాయం జరిగే విధంగా కూడా చేస్తూ ఉన్నారు అందుకే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు ఉన్నా రేపర్లో ఆదివారం ఉద్యోగులు కూడా ఇబ్బంది పడకూడదు అని చెప్పి నిబద్ధతతో ఈరోజు వర్షం లాగా నిరోజు రాష్ట్రానికి కూడా ఈ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది వరభూ కూడా చేసుకున్నాం భక్తుల చెట్లు పర్యావరణాన్ని కూడా ప్రగతిగా మనం చూస్తాము అందుకనే రాబోయే ఐదు సంవత్సరాలు ప్రణాళికను కూడా ముందుకెళ్లాల్సి రాష్ట్రంలో అదేవిధంగా గుజరాత్ నియోజకవర్గంలో కూడా గత ఐదు సంవత్సరాల రాక్షస వర్గాల్లో అనేక హత్య హత్యలు అనేక అత్యాచారాలు కూడా రాబోయే సంవత్సరాలు అభివృద్ధి దిశగా గుజరాయోజాన్ని తీర్చిదిద్దు అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ వర్షాలకి ఎక్కడ రైతాంగం కూడా ఇబ్బంది పడకుండా సామాన్య ప్రజలు ఇబ్బంది పడకుండా అటు పోలీస్ రెవెన్యూ మున్సిపల్ సిబ్బంది